అవోల్లా గా నడుమ జగపతి బాబు సీఎం లెక్క యాక్టింగ్ చేసిన అధినేత అని ఒక సినిమా వచ్చినుండే. సర్కార్ దవాఖాన్లంటే లంచగొండి సిబ్బందికి కేర్ ఆఫ్ అడ్రస్ లెక్క మారినాయి అని టీవీలో వచ్చిన వార్త చూసి మారేషం కట్టి దవాఖానకు పోయి లంచం అనే దయ్యం పట్టిన సిబ్బంది దుమ్ము దులిపి అందరినీ కొలువులకెళ్ళి ఊడవీకేస్తాడు. సేమ్ టు సేమ్ ఆ సినిమాలో జరిగినట్టే జరిగిందోళ్ళ బయట కూడా. చూడరు యాన్నో.
శివమాలేసుకొని మూతికి కండువా అడ్డం పెట్టుకొని డోర్ కాడ నిలబడి సూపరింటెండెంట్ గారి రూమ్ ఎక్కడా అని అడుగుతున్నాడు చూడు. సారెవలో గుర్తుపట్టిన రానోళ్ళ కండువా తీస్తే గుర్తుపడతారు కావచ్చు.
సూపరింటెండెంట్ రూమ్ అడిగితే మీరు అక్కడ పంపారేటి?
ఆ మంత్రి సారే, ఏపీ కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్ సారే. కార్లు కాన్వాయిలు ఏం తీసుకపోకుండా చెప్పక చేయక కామన్ మ్యాన్ లెక్క నడుచుకుంటా రాజమండ్రి ఈఎస్ఐ దవాఖాన్లకచ్చి ఎంతమంది డాక్టర్లు అందుబాటులో ఉన్నారు, సూపరింటెండెంట్ వచ్చిర్రా లేదా అని అన్ని రూములు తిరిగి అరుసుకున్నాడు. సార్ ఇట్లా మూతికి కండువా అడ్డం పెట్టుకొని కామన్ మ్యాన్ లెక్క పోయి అడుగుతుంటే ఎవలో సాదాసీదా మనిషి అనుకొని పట్టించుకుంటే ఒట్టు, ఎవ్వరు సరిగ్గా జవాబియ్యలేదట.
సూపరింటెండెంట్ రూమ్ అడిగితే మీరు అక్కడ పంపారేటి?
ఈరోజు సూపరింటెండెంట్ గారు సెలవండి, నాగేశ్వర గారు ఉన్నారని ఓపెన్ పంపించాను.
Sir, I'm extremely sorry sir.
మీరు డీవియేట్ చేస్తున్నారు విషయం.
యాక్చువల్గా డీవియేట్ కాదు సార్, సార్ ఇక్కడే ఉంటారు.
అవును, మీ మీరు చెప్పిన సమాధానం బాగుంది. ఫస్ట్ ఫస్ట్ నర్స్ ఎవరు ఆవిడ? స్టాఫ్ అంతా వెళ్దాము.
అదట్ల పెట్టు. దవాఖానా పెద్ద ఆఫీసర్ కుర్చీలో కూసోని అటెండెన్స్ రిజిస్టర్ తెప్పించి చూస్తే హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉన్నది. కానీ దవాఖానలో మాత్రం కొంతమందే ఉన్నారు. అంటే అటెండెన్స్ వేసుకొని అవతల పడుతున్నారో రానోళ్ళ అటెండెన్స్ వచ్చినోళ్ళు వేస్తున్నారా అని ఇట్లా అరుచుకున్నాడు.
సంతకాలు ఎటు వెళ్ళిపోతున్నారు, ఏముంటలే.
మొన్న నవంబర్ నెలలో ఇదే దవాఖాన్ల పానం సుస్తాయి వచ్చే కార్మికులను సరిగా పట్టించుకుంటలేరని పెద్ద ధర్నా చేసిర్రు కార్మికులంతా కూడి. అయినా బుద్ధి రాకుంటే ఎట్లా అని గరమైండు కార్మిక మంత్రి గారు. మెడికల్ సర్వీస్ డైరెక్టర్కు ఫోన్ కలిపి దవాఖానకు రాకున్నా వచ్చినట్టు అటెండెన్స్ పడ్డోళ్ళ సంగతి చూడమని ఆర్డర్ వేసిండు. దవాఖాన సూపరింటెండెంట్తో సహా మొత్తం తొమ్మిది మందిని సస్పెండ్ చేపించిండు మంత్రి సుభాష్ సారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డాక్టర్లు ఎవరైతే రాలేదో వాళ్ళందరికీ మెమోలు ఇవ్వండి. రెండోది, ఈ సూపరింటెండెంట్ గారిని ఆ పోస్ట్ నుంచి రిలీవ్ చేసేయండి.
కానీ గవర్నమెంట్ దవాఖాన్లంటే గిట్నే ఉండాలి అని గట్టిగానే ఫిక్స్ అయినట్టున్నారు దవాఖాన స్టాఫ్ అంతా. కానీ ఇట్లా సినిమాలలో చూపెట్టినట్టు హింటు లేకుండా ఎంట్రీలు ఇస్తే ఎట్లా సారు? పాపం అసలు నిజాలన్నీ బయటపడి సర్కారు దవాఖాన్లన్నీ బాగైపోవు.
ఐదు నిమిషాల్లో డాక్టర్స్ అందరూ ఉండాలి ఇక్కడ. అంటే జస్ట్ మార్నింగ్ వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారా?